నమస్కారం. మన బత్తుల బలరామకృష్ణ గారికి ఇవాళ జూన్ నెలలో నష్టపోయిన రైతులందరూ కూడా ఇవాళ నలభై ఒక్క లక్ష వేసిన ఘనత బత్తుల బలరామకృష్ణ గారిని తెలియజేస్తున్నాం. అలాగే కాకుండా ఇవాళ కొత్తూరు నుంచి పాతూరు వరకు డెబ్బై లక్షల రోడ్డు వేసిన ఘనత కూడా సీసీ రోడ్డు, ఆ ఘనత కూడా బత్తుల బలరామకృష్ణ గారిని కోరుతున్నాం. అలాగే కాకుండా అలాగే కాకుండా ఒక మంచినీళ్ళ ట్యాంక్ ఇచ్చిన ఘనత కూడా బత్తుల బలరామకృష్ణ గారిని కోరుతున్నాం. అలాగే కాకుండా మొన్న అమ్మఒడి వేసిన ఘనత కూడా ఎమ్మెల్యే గారికి మా రైతుల తరపున ధన్యవాదాలు.
మేము రైతులమండి, మునగాల గ్రామం, కోరుకొండ మండలం. అలాగే మాకు ఇలాగ వ్యవసాయం పోయి మాకు దగ్గరగా పది నెలలు నుంచి పది నెలలు అయిందండి. ఇవాళ మన కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి రైతుకి మనకి ఫలితం వచ్చిందండి, అదే నష్టపరిహారం. అలాగే యాభై లక్షలు మునగాల గ్రామానికే యాభై లక్షలు ఇవాళ ఇవాళ మన బలరామకృష్ణ గారు ఎంతో కట్టబడి చంపడి ప్రభుత్వం దగ్గర నుంచి కట్టబడి చంపడి వాళ్ళ పోరాడి తెచ్చేటండి మాకు చాలా నుంచి ఎదురు చూస్తున్నాం. అలాగే బలరామకృష్ణ గారు మా ఊరికి చాలా సేవ చేశారండి. అలాగే సీసీ రోడ్లు, అలాగే పెన్షన్లు, అదే పెన్షన్లో ఒక పెన్షన్ ఇస్తాకే వెయ్యి రూపాయలు ఇస్తాకే అలాగే ఐదు సంవత్సరాలు కానీ వెయ్యి రూపాయలు పెన్షన్ పోడు. అలాగే మన బలరామకృష్ణ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వచ్చాక అదే పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి పాత పెన్షన్ పెన్షన్ పాత డబ్బులు కూడా మూడు వేలు కలిపి ఇలా ప్రతి పెన్షన్దారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రేపు కూడా మహిళ ఒంటరి మహిళలు కూడా మా ఊరు దగ్గర పెన్షన్లో కూడా వచ్చిందండి పాతవి. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి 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 సంక్షేమ పథకాలన్నీ కూడా చక్కగా అందజేస్తున్నారు కాబట్టి అలాగే పవన్ కళ్యాణ్ గారిని, మన బలరామకృష్ణ గారిని, చంద్రబాబు గారిని, మోడీ గారిని ఎన్నటికీ మర్చిపోలేమండి. ఇలాంటి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా కోరుకుని అందరికీ ప్రార్థించుకున్నాను.
బత్తుల బలరామకృష్ణ గారికి మా అన్న ఆశాజ్యోతికి నమస్కరించి మునగాల గ్రామ రైతులు విజ్ఞప్తి ఏమనగా, గత ప్రభుత్వం నగ్గి సంవత్సరం జూన్ పన్నెండో తారీఖు అయ్యింది. ఈ సంవత్సరంలో లబ్ధి పొందిన ప్రతి మన మూడు నియోజకవర్గ మన నియోజకవర్గం మొత్తం మూడు మండలాల్లోనూ మునగాల ప్రత్యేకించి వరద బాధితులకి నలభై ఒక లక్ష ఈ రోజు మా అందర ఆశాజ్యోతి అయిన బత్తుల బలరామకృష్ణ స్వయం కృషితో తెచ్చినందుకు చాలా కృతజ్ఞత గ్రామ తరపున మేమందరం తెలియపరుచుతున్నాము. అదేవిధంగా మొక్కజొన్న రైతులకి యాభై ఒక లక్ష రైతుల దగ్గర నుంచి పోరాడి తెచ్చి ఇక్కడ కూటమి సభ్యులందరూ కూడా అయితే తెచ్చారు. అదేవిధంగా కొత్త మునగాల పాత మునగాల గ్రామంలోను డెబ్బై లక్షల రూపాయలు గ్రాంట్ సీసీ రోడ్డు స్వయం కృషితో విత్ ఇన్ టూ మంత్స్లో వేయించినందుకు ఆయనకి కృతజ్ఞత తెలుపుతున్నాం మా అందరి తరపున, కూటమి తరపున, ప్రభుత్వం అందరి తరపున. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మన బత్తుల బలరామకృష్ణ గారికి, బీజేపీ నాయకులందరికీ కూడా గ్రామం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం ఈ స్వయం కృషి పథకాలు అందజేసినందుకు. అదేవిధంగా వితంతు పెన్షను, వికలాంగుల పెన్షన్ అన్ని కూడా సకాలంలో అందుతున్నాయి కాబట్టి బత్తుల బలరామకృష్ణ గారికి జై.
బాలకృష్ణ గారికి జై కూటమి, జై జనసేన.
మాట్లాడు.
అదే.
చాలు చాలు, ఎక్కువ పోతే వెనకాల కూడా పోతా ఉన్నాండి.
ఏంటే ఇద్దరేసి ఇద్దరేసి పోయింది చెప్తాను జాగా.
మరి ఎమ్మెల్యే గారు అంటే అందరి అభిప్రాయం నగ్గితేనే కదా.
ఓకే.
చాలు చాలు.
ఓకే అండి.
చాలు.
మనోళ్ళు కూడా ఫోటోలు కొట్టున్నారు. కుర్రోడు ఒకడు ఫోటో తీసుకోండి.
ఆ పైన పోతే జాగ్రత్త అది.
నేను వెళ్తాను వెళ్తాను.
పెడతాను రా, ఆగి పెడితే పెడతాను రా.
నా సెల్లోకి.
నీ సెల్లోకే పెడతా, పక్కన సెల్ కట్టం.
తప్పుకోవాలి పోసిన వాళ్ళు.
బత్తుల బాలరామకృష్ణ గారికి, బత్తుల బాలరామకృష్ణ గారికి జై జనసేన, జై కూటమి. ఇలా చూడండి అప్పరా.
ఇలా చూడండి.
మధు మధువేడి. ఓకే అండి.
చీకటి వల్ల.
చాలండి.